ముందుగా స్టవ్ వెలిగించాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టాలి. ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగింది. ఇప్పుడు ఒక యాలుక, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేయండి. ఇప్పుడు ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ పొడవుగా కొయ్యండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి వేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు మటన్ కాళ్ళు వేయండి. వేసి ఒకసారి బాగా కలపండి. ఒక 5 మినిట్స్ అలా ఉంచండి. ఇప్పుడు ఉప్పు, కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలపండి. 2 మినిట్స్ తర్వాత వాటర్ వేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. ఇప్పుడు విజిల్ పెట్టండి. ఒక 10 విజిల్స్ వేయించండి. 10 విజిల్స్ అయిపోయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కుక్కర్ మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుదాం. నేను తీసుకున్న మేకలు బాగా లేతవండి, అందుకే 10 విజిల్స్ వేయించాను. మిగతాది సిమ్లో పెట్టి వాటర్ దగ్గరకు అయ్యే వరకు ఉంచాలి. ఇప్పుడు ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, నువ్వుల పొడి, కొద్దిగా కసూరి మేతి వేసి బాగా కలపాలి. ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు కొత్తిమీర వేద్దాం. వేసి ఒకసారి బాగా కలపండి. బాగా చల్లారిన తర్వాత లెమన్ పిండండి. నేను చింతపండు వేయనండి, నిమ్మరసం వేస్తాను. సరే, బాగా కలిపి గ్రీన్ చిల్లీస్ ఆయిల్లో ఫ్రై చేసి వేయండి, బాగుంటుంది.